లక్ష్మీ స్వామి ఆశీస్సులు అందరికీ వచ్చి ఎక్కువ మంది చెప్పుకునే మాకు తెలియకుండా ఎవరో ఏదో మాకు చెడు చేస్తున్నారనే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఆ చెడుని దూరం చేస్తారు. అలానే మీకు తెలియకుండా వస్తే గ్రహ భారాల యొక్క అవి కూడా అడ్డు తొలగేట్టుగా చేస్తారు. కర్మ భారాలు కూడా లేకుండా చేస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ నారాయణ స్వామి, లక్ష్మీనరసింహ స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ, మహావిష్ణువు ఆ ప్రహ్లాదుడు భక్తితో అడిగిన వెంటనే ఆయన కోసమే అవతారం తీసుకున్నారు. అలానే అడిగిన వెంటనే ఆ స్తంభంలో నుంచి బయటకు వచ్చారు. అట్లా ఎవరు భక్తితో మీకు మనసులో ఎదురు కనపడే లక్ష్మీ నరసింహస్వామిని నిజంగా మీ ముందున్నారు, మీరు అనుకున్న మీరు అడిగేదాన్ని తీరుస్తారు అన్నట్టుగా మనసులో ఉంచుకొని సంకల్పం చేసుకొని వినండి, తప్పకుండా మంచి జరుగుతుంది.